Hi friends, welcome back to our channel TOMOTA Rate UPDATING channel. Good morning friends. ఇప్పుడు వచ్చేసరికి నాసిక్ మార్కెట్లో ఈరోజు టమాటా రేట్లు అనేవి టాప్ రేట్లు ఎంత పడుతున్నాయో తెలుసుకుందాము. ఇంక ఈరోజు డేట్ వచ్చేసరికి 5వ తారీఖు 7వ నెల జూలై నెల 2024 సంవత్సరము. ఇంక ఈరోజు రేట్ల విషయానికి వచ్చేసరికి ఇంకా నాసిక్ మార్కెట్లో అయితే రేట్లు అయితే పెరిగాయండి. ఇంకా చూద్దాం ఈరోజు టాప్ రేట్ అనేది ఎంత పడిందో తెలుసుకుందాము. ఇక్కడ వచ్చేసరికి 20 కేజీల బాక్సులు ఉంటాయి, 20 కేజీ బాక్సులు ఉంటాయి. ఇంకా 400 రూపాయల నుంచి 1300 రూపాయల వరకు అయితే తీసుకున్నారు. 400 రూపీస్ నుండి 1300 రూపీస్ వరకు అయితే తీసుకున్నారు టాప్ రేట్ అనేది. ఇంకా యావరేజ్ మార్కెట్ రేట్ వచ్చేసరికి 800 రూపాయల నుంచి 1000 రూపాయల వరకు అయితే తీసుకున్నారు. 800 రూపీస్ నుండి 1000 రూపీస్ వరకు అయితే తీసుకున్నారు యావరేజ్ మార్కెట్ రేట్ అనేది. ఇంక ఈరోజు ఓవరాల్గా మార్కెట్లో రేట్ చూస్తే టాప్ అండ్ టాప్ రేటు 1300 రూపాయలు అయితే టాప్ రేటు, 1300 రూపీస్ అయితే టాప్ రేటు నాసిక్ మార్కెట్లో. ఇంకా రేట్లు అయితే మంచిగా పెరిగాయి. ఇంకెక్కడ కాయలు వచ్చేసరికి మధ్యప్రదేశ్, రాజస్థాన్కి అయితే లోడింగ్ చేసుకొని అయితే వెళ్తున్నారండి. అక్కడికైతే వెళ్తున్నాయి నాసిక్ కాయలు వచ్చేసరికి. ఓకే ఫ్రెండ్స్, చూసారు కదా ఇంక ఈరోజు నాసిక్ మార్కెట్లో టమాటా రేట్లు అయితే ఇవి. ఈ వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి. లైక్ చేయటం మాత్రం అసలు మర్చిపోవద్దు. Thank you.